రైతుల సమస్యల పరిష్కారం కోసం శాంతియుతంగా ఆందోళనలు నిర్వహిస్తున్న రైతులపై నరేంద్ర మోదీ ప్రభుత్వం విచక్షణ రహితంగా రైతులపై పోలీసులు కాల్పులు జరపడాన్ని నిరసిస్తూ IFTU ఆధ్వర్యంలో ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో నల్ల జెండాలను పట్టుకొని నిరసన తెలిపారు.
ఈ సందర్భంగా IFTU రాష్ట్ర ఉపాధ్యక్షులు I Krishna, PCKS జిల్లా ప్రధాన కార్యదర్శి చిలక శంకర్లు మాట్లాడుతూ దేశ సంపదను, సహజ వనరులను, ఆస్తులను ఆదానీ అంబానీలకు దోచిపెడుతున్న బీజేపీ మోదీ ప్రభుత్వం ఆరుగాలం రెక్కలను ముక్కలం చేసుకొని కష్టపడి పండించే పంటలకు గిట్టుబాటు ధర కల్పించలేదా అని ప్రశ్నించారు. జై జవాన్ జై కిసాన్ నినాదాలు ఉత్తముచ్చటేనా అని ఎద్దేవా చేశారు. రైతే దేశానికి వెన్నుముక అంటూనే రైతు వెన్నులో తూటాలు దించిన హంతకుడు మోడీ ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠం చెప్పాలని అన్నారు. రైతులపై కాల్పులకు ఆదేశాలిచ్చిన హర్యానా ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి సీఎం, హోం మినిస్టర్లపై హత్య నేరం కేసు నమోదు చేయాలని, విధుల్లో పాల్గొన్న పోలీసు అధికారులను విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. 23 ఏళ్ల యువ రైతు శుభకరణ్ సింగ్ మృతికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని, దేశ ప్రజలకు మోదీ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రైతుల సమస్యలపై చర్చించడానికి ప్రత్యేక పార్లమెంటు సమావేశాలు నిర్వహించాలని అన్నారు. దేశంలో అన్నదాతలు అలమటిస్తుంటే మోదీ ప్రభుత్వంలో చలనం లేకపోవడం శోచనీయమన్నారు. వెంటనే రైతు పండించిన పంటలకు మద్దతు ధర కల్పిస్తూ చట్టం చేయాలని, రైతు ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన రైతు కుటుంబాలను ఆదుకోవాలని, కార్మిక కొత్త చట్టాలను ఉపసంహరణ చేసుకోవాలని డిమాండ్ చేశారు. లేకుంటే రైతు ఆగ్రహ జ్వాలలకు బీజేపీ ప్రభుత్వం పతనం కాక తప్పదని హెచ్చరించారు.
అన్నం పెట్టేటువంటి రైతులపై కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, దాని ప్రభుత్వమైనటువంటి మోడీ గత 3 సంవత్సరాలుగా 3 ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక బిల్లులకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి రైతులపై అమానుషమైనటువంటి దాడిని, నిర్బంధాన్ని, అణచివేతను కొనసాగిస్తున్నాడు. గత 3 ఏళ్లుగా ఎంఎస్ స్వామినాథన్ వ్యవసాయ శాస్త్రవేత్త ఏదైతే వ్యవసాయానికి, రైతాంగానికి తాను చేసినటువంటి సిఫారసులు ఉన్నాయో, రైతాంగానికి గిట్టుబాటు ధర, మద్దతు ధర, ఆ రకంగా రైతును ఆదుకునేటువంటి అనేక సిఫారసులను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండు. అవి అమలు చేయమని ఈరోజు దేశంలో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అలాంటి రైతులపై ఇవాళ మోడీ ప్రభుత్వం చాలా నిరంకుశంగా వ్యవహరిస్తుంది. 3 సంవత్సరాల క్రితమే ఢిల్లీ నగరంలో చేపట్టినటువంటి రైతు బంధు కార్యక్రమంపై ఆ రోజు ఆంక్షలు విధించి తీవ్రంగా అణచివేసి చివరికి రైతాంగ ప్రతిఘటన ముందు తలొగ్గి చర్చలు జరిపి వారికి అనేక హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆ హామీలన్నింటినీ కూడా తుంగలో దొక్కింది. చివరికి అదే స్వామినాథన్ సిఫారసులను అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం ఏదైతే ఆ రోజు బేషరతుగా ఒప్పుకున్నాయో ఆ ఒప్పందం అంశాలన్నింటినీ అమలు చేయాలని గత వారం రోజులుగా ఢిల్లీ సరిహద్దులో ఉన్నటువంటి పంజాబ్, హర్యానా రైతాంగం అంతా పెద్ద ఎత్తున పాదయాత్ర చేపట్టి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. ఢిల్లీ
ఈ నల్ల జెండాల నిరసన కార్యక్రమంలో IFTU జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, IFTU జిల్లా నాయకులు B Buchanna, Edla Ravikumar, D Rajesham, K Rajesham, Vasanth, K Mahender, Marri Shravan, P Srikanth, Narsaiah, Shobhan Babu, Venkatesh, Gundu Rachanna, B Tirupati Reddy, Anil, Satish, T Raju, J Krishna, Manohar తదితరులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.